శుభం భూయాత్. పంచమ స్థానంలో మో మోక్ష మార్గం అన్న మంత్రం అన్నారు వచ్చేది. అదే పంచమ స్థానం ద్వారా సంతానం సౌభాగ్యము అని చెప్పుకున్నాము. సో సంతానం ద్వారా మోక్షము, సంతానం ద్వారా మోక్షం అంటే పిల్లలు చేస్తున్న సేవల ద్వారా, పిల్లల ద్వారా మన యొక్క గౌరవ మర్యాదలు పెంచుకుంటూ, పిల్లలు చేసే కర్మలు చేసే మంచి కర్మల ద్వారా మనకు మోక్షాన్ని పొందడం జరుగుతుందన్నమాట. అంటే మనం చేసే పనులు మన పిల్లల ద్వారా చేయించడం, ఫలానా వాళ్ళ వంశంలో ఆ సంతానము వంశాన్ని నిలబెడుతూ చేస్తున్న పనులు ఇవన్నీ అని చెప్తూ రాజరికం నుండి మనకు ఎన్నో కనబడుతుంటాయి. రాజు నిలపించిన రాజ్యాన్ని నిలబెట్టుకుంటూ సంతానం ఏం చేస్తున్నంటే దాన్ని కొంచెం అభివృద్ధి చేస్తూ ప్రజలను బాగా చూసుకుంటూ సస్యశ్యామల పాడి పంటని బాగా చూసుకుంటూ అద్భుతమైన రాజ్యాన్ని ఏలిన సంతానాలు ఎన్నో కనబడుతుంటాయి. అంటే పుత్ర సంతానం ఎంతో కనబడుతుంటుంది. అలా చేయడం వలన పిల్లలు చేసే కొన్ని పనుల వలన మా వంశం వాడు మనవాడు చేసిన దాని మీద ఆ మోక్షం అనేది కొంత కనబడుతుంది. అంటే ఎవరి కర్మలు వాళ్ళ బాధ్యతలు జ్యోతిషాస్త్రం చెప్పినప్పటికీ అందులో భాగంగా వంశానికి సంబంధించి ఒక మోక్ష మార్గం అనేది కనబడుతుంది. ఫలానా వంశానికి సంబంధించిన వాళ్ళు ఈ భా భారతదేశంలో ఫలానా వ్యక్తులుగా ఫలానా ఉన్నతమైన స్థాయికి వెళ్తూ ప్రజాసేవలతో కానీ అయితే మంచి మార్గంలో మంచి స్థితిలో కానీ అందరికీ మంచి మార్గాన్ని చూపించారు అంటే ఈ పంచమ స్థానంలో ఉన్న సంతాన స్థానంలో ఉన్న శుద్ధి స్థితి బట్టి ఇవన్నీ జరుగుతుందని చెప్తాం అన్నమాట. అంటే పంచమ స్థానానికి అంత విశేషమైన స్థితి ఉంది జ్యోతిశాస్త్రం చెప్తుంది. సంతానం ద్వారా జరిగే మోక్షం అని చెప్తున్నమాట. సత్సంతానం కలగాలన్న దాన్ని కూడా మనకు పంచమ స్థానంలో గ్రహాన్ని బట్టి మనం చెప్తున్నమాట. అటువంటి పంచమ స్థానం మోక్షం పొందేది కేతు పంచమంలో ఉండడం వల్ల సంతానం ద్వారా మోక్షము, మంత్రం ద్వారా మోక్షము, అదేవిధంగా భోగంతో కూడిన మోక్షము, అంటే మూడు భాగాలుగా మోక్షం అని చూపిస్తుందన్నమాట. అక్కడ మనం మొదటి స్థానం రెండు మూడు నాలుగు ఐదో స్థానంలో వచ్చి కూర్చున్నాం కాబట్టి పంచమ స్థానంలో ఇలా చూపిస్తుంది. కాబట్టి ఎవరికైతే పంచమంలో కేతు ఉన్నాడో మన జాతకంలో చూసుకునేటప్పుడు వాళ్ళ సంతానం ద్వారా మోక్షమైన రావాలి, మంత్రం ద్వారా కానీ మోక్షం రావాలంటే ఈ లౌకిక ప్రపంచంలో ఉన్న సమస్యలను దాటుకుంటూ మోక్ష మార్గం పొందడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కేతు చేస్తారని మనం విశేషంగా చెప్పుకుంటాం. ఆ విధంగా ప్రయత్నం చేయండి. పంచమ స్థానంలో కేతు ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ గురువు ద్వారా మంత్రం తీసుకుని అదే సంతానం ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మోక్ష మార్గం తల్లిదండ్రులకు ఒక మోక్షం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా పంచమంలో కేతు ఉన్న వాళ్ళకి సంతానం ద్వారా ఈ శరీరానికి ఈ ఆత్మకి ఒక మోక్షం జరుగుతుందని చెప్పడానికి అవకాశం ఉంది. ఆ విధంగా తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేయండి. పంచమ స్థానాన్ని శుద్ధి చేయడానికి మంత్రం ద్వారా మనం చేసే అవకాశం వేరే ద్వారా లేదు కాబట్టి మంత్ర సాధన గురువు ద్వారా తెలుసుకుంటూ ఎప్పుడైతే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామో సత్ఫలితాలు వస్తూ రాజమార్గంలో రాజయోగం పొందడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.